ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ యొక్క ప్రేక్షకులకు ఒక చిన్న సజెషన్ ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క గోచార ఫలితాలు అనేది, అంటే రాశి ఫలితాలు అనేవి జస్ట్ ఇరవై శాతం మాత్రమే తీసుకోవాలి. అంటే ఈ రాశికి పూర్తిగా బాలేదు అన్నప్పుడు మీకు అలా ఉండదండి. ఎందుకంటే మీ యొక్క స్వజాతకం, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, దీనిపైన హారోస్కోప్ చార్ట్, జన్మ జాతకం అని ఉంటుంది. దాంట్లో ఉన్న గ్రహ స్థితుల వల్ల, తర్వాత దశాభుక్తుల వల్ల ఏర్పడే ఒక కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గోచార ఫలితాలు, రాశి ఫలితాలు అనేవి ఒకవేళ మీ జన్మ జాతకంలో ఏదైనా దశాభుక్తి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఈ గోచారంలో మనకి గురుబలము, ఇలా రాహుబలము, శని బలం ఉన్నప్పుడు అక్కడ బాలేదు కాబట్టి, అక్కడ అంటే ఏంటి, ఇక్కడ మీ జన్మ జాతకంలో బాలేకున్నప్పుడు ఈ ఇలా గురుబలము శని బలం ఉన్నప్పుడు జస్ట్ సపోర్ట్ ఇస్తుంది అని అర్థం. ఒకవేళ జన్మ జాతకంలో ఉంటున్న దశాభుక్తి కూడా బాలేదు, ఇక్కడ రాశి ఫలితాలలో ఇక్కడ గురుబలము లేదు, శని బలము లేదు అన్నప్పటికీ ఆ ఒక వ్యక్తి తీవ్రమైన దుఃఖం కావచ్చు, ఆర్థిక విషయంలో ఇబ్బందులు కావచ్చు, ఉద్యోగ విషయంలో ఇబ్బందులు కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు, ఇలా అన్నిటినీ ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ కొంతమందికి రాశి ఫలితాలు మాత్రమే అని అని అనుకుంటారు. రాశి ఫలితాలు జస్ట్ ఇరవై శాతం మాత్రమే, ఇంకా మిగతా ఎనభై శాతం మీ జన్మ జాతకంలో ఉంటున్న గ్రహ దశల వల్ల వచ్చే అది పాజిటివా నెగిటివా, అది మెయిన్ మనం చూసుకొని ఈ యొక్క గోచారంలో ఉంటున్నది కూడా మనము మ్యాచ్ మ్యాచ్ చేసుకొని మనము వెళ్ళాలి. సో అర్థమైంది కదండి. సో ఇక మీద ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, తదుపరి శని భగవాన్ కుంభ రాశిలో సంచారం. అయితే ఈ మాసం నుంచి ఆయన వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. వక్రగతి అంటే ఏం లేదండి, ఒక గ్రహం ముందుకు వెళ్తూ ఉంటుంది స్టడీ మోషన్లో. సడన్ గా వక్రగతి అన్నప్పుడు ఆ ఒక గ్రహము యొక్క సంచారం అనేది ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరుగుతుంది. అంటే వెనక్కి చూపు. ఇప్పుడు ఒక మనిషి ఇద్దరు మాట్లాడుతున్నారు అనుకోండి, ఇద్దరు పరస్పరంగా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. సడన్ గా ఒక వ్యక్తి వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఈ ఒక వక్రగతి అనేది వెనక్కి అంటే వెనక ఉన్న రాశి ఫలితాలను మనం తీసుకోవాలి. సో శని వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ కుజుడు జూలై పన్నెండవ తేదీ వరకు మేషంలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం చేయబోతున్నారు. సూర్యుడు జూలై పదహారో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారము, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. శుక్రుడు జూలై ఏడవ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. ఇక్కడ శుక్రుడు జూలై పదకొండవ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది అంటే గత కాలంలో గురు మౌఢ్యమి జరిగి గురు గురువు కూడా మనకి ఉదయించాడు. ఇక మీద శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. శుక్ర గురువుల యొక్క మనకి ప్లానెట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. పెళ్లికి కావచ్చు, గృహ ప్రవేశానికి కావచ్చు, శుభకార్యాలకి కావచ్చు, గురు మరియు శుక్రుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. సో ఇక మీద శుక్రుడు శుక్రమౌఢ్యం అనేది వెళ్తూ ఉంది, ఆయన ఉదయిస్తున్నారు. ఇక్కడ బుధుడు జూలై పద్దెనిమిదవ తేదీ వరకు ఆయన కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఒక ఒక్క రాశిని మనము చూసుకుంటూ వెళ్దాము.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
తదుపరి రాశి మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి ఈ యొక్క జూలై మాసంలో అనుకూలించే గ్రహాలు ఏవి అని తెలుసుకున్నట్లు కనుకైతే ఇక్కడ ముఖ్యంగా ద్వితీయ స్థానంలో ఉంటున్న గురువు గారు, తర్వాత లాభస్థానంలో ఉంటున్న శని భగవానుడు, తృతీయంలో జులై ఏదైతే జులై పదిహేడు వరకు సూర్యుడు, ఈ యొక్క మూడు గ్రహాల ఒక తాలూకు అంటే ఈ మాసమంతా యోగించే గ్రహాలు ఏవి అన్నట్లు కనుకైతే ఒక్క గురువు శని మాత్రమే. మిగతా గ్రహాలన్నీ కూడా అంటే సూర్యుడు జూలై పదిహేడు వరకు మాత్రమే అనుకూలిస్తున్నాడు. తర్వాత బుధ శుక్రులు ఈ యొక్క రాశికి లగ్నానికి అంత మంచి ఫలితాలు ఇచ్చే గ్రహాలు కాదు. అయినప్పటికీ వాళ్ళు కూడా చతుర్థ పంచమ స్థానంలో సంచారం చేస్తూ కాస్త చిన్నపాటి అనుకూలతని కల్పిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి జూలై పన్నెండవ తేదీ తర్వాత కుజుడి యొక్క మార్పు అనేది కూడా మనము చూడవచ్చు. జన్మ కుజుడు యొక్క దోషం తొలగుతున్నది. అంటే జన్మ జన్మరాశిలో కుజుడు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందంటే తన యొక్క రాశ్యాధిపతి అయిన కుజుడు రాశిస్త అంటే తన ఒక రాశిలోనే ఉండడము, కోపము, ఆలోచించకుండా కోపం ఎక్కువ అవడము, భార్యాభర్తల మధ్య వృథా కలహాలు, సో ఇవన్నీ మనం చూడవచ్చు. అయినా మేషరాశికి అధిపతి ఎవరు? కుజుడే. తన ఒక స్వక్షేత్రంలో ఉంటాడు కాబట్టి ఆ కోపం కూడాను వృతగా రాదు. ఏదైనా బలమైన కారణం ఉంటే తప్ప వృతః కోపం అనేది ఉండదు. అయితే జూలై పన్నెండు తర్వాత కుజుడి యొక్క మార్పు, జన్మరాశిలో ఉంటున్న కుజ దోషం తగ్గుతున్నది. ద్వితీయానికి వెళ్ళి సంచారం చేస్తున్నారు, గురువు గారితో కలిసి సంచారం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా మేషరాశికి ఏదైనా చెప్పాలనుకున్నట్లు కనుకైతే ఈ ఒక మాసంలో ధన ప్రాప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆకస్మికంగా ధన ప్రాప్తి వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయండి. మీరు కావాలంటే చూడొచ్చు. ఈ యొక్క మాసంలో చివరి మాసం చివరి రోజుల వరకు మీరు వెయిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి అనేది ఉంటుంది. అయితే మీ యొక్క దశాభుక్తిని కూడా చూసుకోండి. అక్కడ మీకు ఇబ్బందికరంగా ఉన్నట్లయితే ఆ ఆకస్మిక ధన ప్రాప్తి వచ్చే సూచనలు ఉన్నప్పటికీ అవి కొద్దిగా డిలే అవ్వడము ఇలాంటివి కూడా ఉంటాయి. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ధనపరమైన విషయాల్లో ఎటువంటి లోటు ఉండదు. కొంచెం లబ్ధి అనేది, ఇన్కమ్ సోర్స్ అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక ద్వితీయ స్థానంలో ఉంటున్న గురువు గారు మంచి భోజనాలు చేయడానికి కూడా అవకాశాలు కల్పిస్తారు. తర్వాత ఫంక్షన్ లాంటివి, వేడుకలు లాంటివి జరిగ ఎక్కడెక్కడ మీ యొక్క బంధువుల, కుటుంబ వ్యక్తుల ఒక ఇంటికి వెళ్ళి అక్కడ వెళ్ళి పాల్గొనే ఒక అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా బుధ శుక్రులు చతుర్థ పంచమ స్థానంలో సంచారము, తర్వాత రవి జూలై పదిహేడు తర్వాత ఆయన కూడా చతుర్థ స్థానంలో సంచారము. కొద్దిగా ఇంట్లో ఒక ఘర్షణ వాతావరణం కూడా ఉంటుంది. అంటే తల్లితో కావచ్చు లేదా తల్లి వర్గీయులతో కావచ్చు, ఇట్లా కాస్త ఘర్షణ వాతావరణం వాతావరణమే నెలకొడుతూ ఉంటుంది. అంటే అప్పుడప్పుడు కొద్దిగా మానసిక పరమైన ఇబ్బందులు, కొద్ది కొద్దిగా ఘర్షణము, ఏదో ఇంట్లో ఏదో తెలియని బాధ లాంటిది కూడా అప్పుడప్పుడు చిన్నపాగా చిన్నపాటి కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ జూలై పదిహేడు తర్వాత ఇలాంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. చదువుకునే పిల్లలకు కూడా వాళ్ళకి కూడా ఎడ్యుకేషన్ రీత్యా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్ పట్ల అశ్రద్ధ లాంటిది కూడా ఇక్కడ ఈ మాసంలో కనిపించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ నిద్ర ఎక్కువ పోవడం లాంటిది ఈ ఒక మాసంలో నిద్ర ఎక్కువ పట్టడం లాంటిది కూడా మనము చూసుకోవచ్చు. మొత్తానికి మేషరాశి వాళ్ళకి ఈ యొక్క ఉద్యోగం విషయంలో వస్తున్నట్లయితే ఉద్యోగంలో ఎవరైతే ఇంక్రిమెంట్, ప్రమోషన్ లాంటిది ఎక్స్పెక్టేషన్ ఎవరికైతే ఉన్నట్లయితే అవి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీ యొక్క ఉద్యోగంలో ఇంక్రిమెంట్ కానీ లేదా ప్రమోషన్స్ లాంటిది ఇవ్వ రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ యొక్క మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి ఈ యొక్క ద్వితీయ స్థానంలో ఉంటున్న గురువు వలన, లాభస్థానంలో ఉంటున్న శని వలన మంచి శుభ ఫలితాలని మీరు పొందుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విషయం అండి, ఈ యొక్క మేషరాశి లేదా మేష లగ్నం వాళ్ళకి ఈ యొక్క మాసంలో ఉద్యోగంలో స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో కాస్త ఎంత అభివృద్ధి ఉన్నప్పటికీ బాగా స్ట్రెస్ అనేది ఉంటుంది. పని భారం, పని ఒత్తిడి పెరిగే సూచనలు కూడా, ఎందుకంటే శని వక్రించి సంచారం చేస్తున్నాడు. సూర్యుడు యొక్క దృష్టి కూడా చతుర్థ స్థానంలో కూర్చొని దశమాన్ని చూస్తున్నాడు కాబట్టి కాస్త స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశాలు ఇక్కడ కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. తర్వాత పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి కుదిరే అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. మొత్తానికి మేషరాశి వాళ్ళకి కాస్త అభివృద్ధిదాయకమైన ఫలితాలని చూసుకోవచ్చు. అయితే షేర్ మార్కెట్లో ఈ యొక్క ట్రేడింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉన్నట్లు కనుకైతే మరీ మంచిది. మొత్తానికి మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా ఆదిత్య స్తోత్ర పారాయణము, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం లాంటిది చేసుకున్నట్లయితే మరీ మంచిది. తర్వాత వృద్ధాశ్రమాలకి వెళ్ళి బెడ్షీట్ లాంటివి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా మీ పొలాల్లో కావచ్చు, ఎక్కడైనా స్పేస్ చూసుకొని చెట్లని నాటినట్లు కనుకైతే, ఆ చెట్లకి రోజు నీళ్లు పోస్తున్నట్లు కనుకైతే మరిన్ని శుభ ఫలితాలని పొందుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.